హాయ్ అండి, welcome to my channel Bhavani Bhavitha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అంగన్వాడీలో ఇచ్చే పాలతో అయితే నేను పన్నీర్ చేద్దాం అనుకుంటున్నానండి. నేను ఎప్పుడు ఈ పాలను అసలు యూస్ చేసేదాన్ని కాదు. మాకు తెలిసిన వాళ్ళకి ఎవరికొకరికి ఇచ్చేస్తూ ఉండేదాన్ని. సో ఇప్పుడైతే నేను ఈ పాలతోనే పన్నీర్ తయారు చేయాలనుకుంటున్నాను. అదేవిధంగా ఏంటో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇవైతే వన్ వన్ లీటర్ పాలండి. వీటిని ఇప్పుడు మనం ఒక గిన్నెలో వేసుకుని ఒక పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలండి. ఈలోపు మనం ఒక నిమ్మకాయని తీసుకుని ఒక గిన్నెలోకి స్వీట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా మనం అంగన్వాడీలో వచ్చే పాలతో అయితే పన్నీర్ అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా పాలు పొంగొచ్చే వరకు మరిగించుకోవాలండి. ఇలా మరుగుతున్న పాలల్లో మనం తీసుకున్న నిమ్మరసాన్ని అయితే కొంచెం కొంచెంగా పోసుకోవాలండి. ఒకసారి పోసుకోకుండా ఇలా పోసుకుంటూ పాలు ఇరిగినాయో లేదో చూసుకుంటూ ఉండాలండి. ఇరిగేంత వరకు మరిగించుకోవాలండి. ఒక్కసారి పాలు వెంటనే విరగవండి, కొంచెం టైం పడుతుంది. స్లోగా మనం తిప్పుకుంటూ చూసుకోవాలండి. ఇలా ఇరిగిన పాలను ఒక గిన్నెలోకి ఒక క్లాత్ వేసుకుని అందులోకి వంచేసుకోవాలండి. ఈ విధంగా వంచేసుకోవాలండి. వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఇందాక నిమ్మకాయ పిండాం కదా, అదేమైనా ఉన్నా కూడా ఈ వాటర్ ద్వారా పోతుంది. పోసుకున్న పాలని గట్టిగా పిండుకోవాలండి. ఇంకేమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే వచ్చేస్తాయి. ఓకే, ఈ విధంగా దానిలో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు గట్టిగా పిండాలండి. దానిలో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు పిండిన దాన్ని ఇలా తీసుకోవాలండి. దీని మీద ఏదైనా బరువుగా ఉన్న రాయి కానీ ఏదైనా పెట్టుకుని ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఒక వన్ ఆర్ టూ అవర్స్ సైడ్కి పెట్టుకుని పెట్టుకుందాం. చేసిన పన్నీర్ ఎలా వచ్చిందో చూద్దామండి. సో ఫైనల్లీ మన పన్నీర్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదండి. ఇప్పుడు ఈ పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకుందామండి. నేను తీసుకున్న వన్ వన్ లీటర్ పాలకైతే ఇంత పన్నీర్ అయితే వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనం క్యూబ్స్ కింద కట్ చేసుకుందాము. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా బాగా వచ్చింది. ఇలా మనం చక్కగా ఇంట్లోనే పన్నీర్ చేసుకుని మనకు నచ్చిన వెరైటీస్ అన్నీ చేసుకోవచ్చండి. మా పెద్ద బాబుకి అయితే పన్నీర్ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు నన్ను పన్నీర్ ఏదో ఒకటి చేయమని అడుగుతుంది. ఇలా మనం ప్రతిసారి బయటికి వెళ్ళి తెచ్చుకునే పని లేకుండా మనం ఇంట్లోనే పన్నీర్ ఇలా రెడీ చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి.
ఇలా అయితే తయారు చేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని కర్రీ చేసుకోవచ్చండి. సో నా వీడియో కనుక మీకు నచ్చలే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye, keep smiling.